భారతీయ జనతా పార్టీకి ఒక బిగ్ షాక్ ఇవ్వబోతున్నారా Pawan కళ్యాణ్ అన్నట్టుగా ఉంది వ్యవహారం చూస్తూ ఉంటే. ఏంటంటే ప్రస్తుతం కూటమిలో భాగస్వామ్యంగా ముందుకెళ్తున్న నేపథ్యంలో ఓటు బ్యాంక్ని చీల్చే ప్రయత్నం సైలెంట్గా, అది కూడా బీజేపీ ఓటు బ్యాంక్ని తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నం చేస్తోందా Janasena? Pawan కళ్యాణ్ గారి వ్యూహం కూడా అలాగే ఉందా అనేది. సనాతన ధర్మం పేరుతో వాస్తవానికి ఆ దీక్ష తీసుకోవడం, సనాతన ధర్మాన్ని భుజాన్ని ఎత్తుకోవడం, అందులో తప్పేం లేదు. ఆయనకి సనాతన ధర్మం మీద ఇష్టం ఉంది, సనాతన ధర్మం అంటే గౌరవం ఉంది, దాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత నాకు ఉంది అని అనుకున్నారు, తీసుకున్నారు. కాకపోతే ఇదంతా బీజేపీకి వెళ్లాల్సిన మైలేజ్ తమ వైపు తిప్పుకుంటున్నారా అనేది, బీజేపీకి వెళ్లాల్సిన ఓటు బ్యాంకుని తమ వైపు తిప్పుకుంటున్నారా అనేది రాజకీయ కోణంలో చూసినప్పుడు బీజేపీ ఓటర్ని చీల్చే ప్రయత్నం Pawan కళ్యాణ్ చేస్తున్నారా, బీజేపీ ఓటర్ని ఆకర్షిస్తున్నారా, బీజేపీని తమ వైపుకు తిప్పుకుంటున్నారా, ఈ చర్చ అయితే నడుస్తోంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఇప్పుడు Pawan కళ్యాణ్ అయితే ఎప్పుడు ఆ కూటమి ప్రభుత్వం Chandrababu ముఖ్యమంత్రిగా ఉండాలి, Chandrababu అధికారంలో ఉండాలని అంటారు. కానీ బీజేపీ అలా అనదు. బీజేపీ వ్యూహం అంతా వేరు. బీజేపీ అవసరమైతే రేపు పొద్దున బరిలో దిగుతుంది, బీజేపీ అవసరమైతే సింగిల్గా సై అంటది. అది పరిస్థితులను బట్టి నిర్ణయం తీసుకోండి, అంతే తప్ప మరో 15 ఏళ్ళు మేము ఇలాగే ఉంటాం, మరో 20 ఏళ్ళు బాబునే ముఖ్యమంత్రి చేస్తామని బీజేపీ ఎప్పుడూ ఎక్కడా మాట్లాడదు. Pawan కళ్యాణ్ గారి లాగా అలాంటి హామీలు ఇవ్వదు కూటమి పక్షంతో. కానీ Pawan కళ్యాణ్ మాత్రం అదే నా పార్టీ సిద్ధాంతం అన్నట్టుగా ముందుకెళ్తున్నారు. అదే కనుక జరిగితే భవిష్యత్తులో అవసరమైతే బీజేపీ నుంచి టీడీపీ Janasena బయటకు వచ్చి వీళ్ళిద్దరూ కలిసి కూటమిగా ముందుకెళ్తారా, బీజేపీని పక్కన పెడతారా? అలాంటి సందర్భంలో బీజేపీ ఓటు బ్యాంకు Janasena వైపుకి లాక్కోగలిగితే, ఇక హిందూ ఓటు బ్యాంకును తమ వైపు తిప్పుకోగలిగితే బీజేపీతో మనకు పనే ఉంది అనే పరిస్థితి తీసుకొస్తారా? మొత్తం మీద ఏదో ఒక వ్యూహం అయితే నడుస్తోంది. Pawan కళ్యాణ్ బీజేపీ ఓటర్ని ఆకర్షించే పనిలో పడ్డారు అనే ప్రచారం అయితే నడుస్తోంది.